ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ప్రజా సమస్యల పరిష్కారానికై పెద్దపీఠం వేస్తున్న ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే వివేక్ వెంకట స్వామిలకు మారుతీనగర్ ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ సందర్భంగా మందమర్రి పట్టణంలోని ఇరవై మూడవ వార్డులో కాంగ్రెస్ సీనియర్ నాయకులు బండి సదానందం యాదవ్ ఆధ్వర్యంలో ఎంపీ ఎమ్మెల్యేల చిత్రపటాలకు మహిళలు, బస్తీవాసులు కలిసి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత అనేక రోజులుగా త్రాగునీరు, కరెంట్ సదుపాయం లేక పడుతున్న ఇబ్బందులు స్థానిక నాయకుడు సదానందం దృష్టికి తీసుకువెళ్లడంతో వారు వెంటనే స్పందించి ఇట్టి విషయాన్ని ఎమ్మెల్యేతో చర్చించి ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేలా చేయడం ఎంతో సంతోషంగా ఉందని వారు అన్నారు.
జై కాంగ్రెస్, జై వెంకటస్వామి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, బండి సదన్న నాయకత్వం, బండి సదన్న నాయకత్వం. కాంగ్రెస్ జై కాంగ్రెస్.
మారుతి నగర్కి మారుతి నగర్లో కరెంటు దీపాలు లేవు, స్తంభాలు లే లేక ఇబ్బంది పడుతున్నాం. వర్షాకాలం వచ్చిందంటే పాములు తేళ్లతోటి ఇంట్లో వస్తున్నాయి. అందుకే వెంటనే సదన్నయ్యకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ అన్నయ్య రెండు రోజులనే హైదరాబాద్కి వెళ్ళి వివేక్ సార్ని కల కలిసి మా బాధలు చెప్పుకొని మాకు కరెంటు పోల్లు, లైట్లు తె తెప్పియడం జరిగింది. ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు.
చెన్నూరు నియోజకవర్గంలో గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అన్ని విధాల అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఏ ఆపద వచ్చినా కూడా అందుబాటులో ఉండి మరి సేవ చేస్తున్నందుకు ఈరోజు ఇక్కడ మారుతి నగర్లో చేసినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే వాటర్ ప్రాబ్లం ఉన్నదని చెప్పి చెప్పడంతో వారం రోజులనే మున్సిపల్ అధికారులకు చెప్పి ఇంటింటికి గంగ నీళ్లు, మిషన్ భగీరథ నీళ్లు కూడా ఇప్పి ఇప్పించడం జరిగింది. మరి ఆనాడు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి పనులకు ఇవాళ మారుతి నగర్లో జరుగుతున్నటువంటి చేసినటువంటి పనులే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రానున్న ఇంకా సమయం బాగా ఉన్నది. మరి చెన్నూరు అసెంబ్లీని, చెన్నూరులో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పనులు చేస్తాను, అన్ని విధాలుగా ముందుకు మన కార్యక్రమం చేస్తా అని చెప్పి ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తా అని చెప్పి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు.
అవి పాటిస్తూ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఏదైతే మేము చెప్పంగానే మాకు వాటర్ ఇప్పించడము, కరెంటు పోల్స్ ఇప్పించడము, ఇంటింటికి ఈ కరెంటు ఇప్పించినందుకు వార్డు ప్రజలందరితోని ఈరోజు మారుతి నగర్లో గౌరవనీయులు మన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారికి, అదేవిధంగా చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దేవుడు వారిని కూడా అన్ని విధాలుగా ఆయురారోగ్యాలతో చల్లగా ఉంచి మా చెన్నూరు ప్రజలతో పాటు పార్లమెంట్ పరిధిలో ఉన్నట్టు ప్రజలందరికీ కూడా సేవ చేసే విధంగా అన్ని విధాలుగా శక్తి యుక్తులు అన్ని కూడా వాళ్ళకి ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.